వైఎస్ జగన్కి ఎదురే లేదు, ఎదురే లేదు, ఎదురే లేదు, ఎదురే లేదు. గోపిరెడ్డికి తిరుగే లేదు, తిరుగే లేదు, తిరుగే లేదు, తిరుగే. వైఎస్ జగన్కి ఎదురే లేదు, ఎదురే లేదు, ఎదురే లేదు, ఎదురే లేదు. గోపిరెడ్డికి తిరుగే లేదు, తిరుగే లేదు, తిరుగే లేదు, తిరుగే.
Okay sir.
ఈరోజు నర్సరావుపేట పట్టణం ఆరో వార్డులో ఎన్నికల ప్రచారం ప్రారంభించి ఈరోజు మధ్యలో ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నూతన మేనిఫెస్టోతో ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం మూడు కూడా అద్భుతంగా పెంచే కార్యక్రమం చేశారు. ప్రజలందరూ కూడా సంతోషం. అలానే అమ్మఒడి కూడా పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేసే కార్యక్రమం, అట్లానే రైతు భరోసా ఎనభై వేల రూపాయలు చేసే కార్యక్రమం, ఈరోజు మరి పెన్షన్ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈరోజు అన్ని కులాల వారికి కూడా ఈరోజు బ్యాలెన్స్ చేస్తూ అందరికీ కూడా పెంచే కార్యక్రమం, ముఖ్యంగా మహిళల్ని ఈరోజు ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే కార్యక్రమాన్ని చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు ఈ బాబాపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఎప్పుడు కూడా దాదాపు వెయ్యి మెజార్టీతో ఈ వార్డులో మెజార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి కూడా వెయ్యి మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉంటుందని తెలియజేస్తూ నర్సరావుపేట పట్టణంలో కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంతో ముందుకు వెళ్తుంది. నియోజకవర్గంలో రూరల్ మండలాలు రెండు కూడా అత్యధిక మెజార్టీలో వస్తాయి. నర్సరావుపేట పట్టణంలో కూడా అత్యధిక మెజార్టీ సాధిస్తాం. ఎవరు ఎన్ని చేసినా సరే, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా, అరవింద్ బాబు నువ్వు ఎన్ని అబ అసత్యాలు అబద్ధాలు ఎన్ని ప్రచారం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, గోపిరెడ్డిని మళ్ళీ గెలిపిస్తారు.